వసంతకాలం వచ్చేసింది కదా, మరి మీ బ్యాక్ యార్డ్లో మొక్కలేయడం స్టార్ట్ చేశారా? మా ఇంటి బ్యాక్ యార్డ్లో లాస్ట్ వింటర్లో చలికి పాత మొక్కలన్నీ ఎండిపోయాయి. ఒకటి రెండు మొక్కలకి మాత్రం చిగురొచ్చాయి, కానీ మిగతావన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయిన మొక్కలన్నింటినీ పీకేసి కొత్త మొక్కలు తెచ్చుకోవడానికి మా ఇంటి పక్కనే ఉన్న నర్సరీకి బయలుదేరాం. నేను నర్సరీ అంటే చాలా చిన్నగా ఉంటుంది అనుకున్నాను, బట్ ఇదే ఫస్ట్ టైం నర్సరీకి రావడం. చాలా చాలా పెద్ద nursery. Different different kinds of మొక్కలు ఉన్నాయన్నమాట. ఇంట్లో పెట్టుకునే మొక్కలు, బయట పెట్టుకునేవి, పూలు పూసేవి, పూలు పూయనివి. అండ్ కొన్ని అయితే ఎవ్రీ ఇయర్ మనం చేంజ్ చేసుకోవాలంట, ఎందుకంటే అది వింటర్లో ఖచ్చితంగా ఎండిపోతుందంట.
కొన్ని అయితే ఒక్కసారి
ఒకసారి నాటితే చాలు, వింటర్లో ఎండిపోయినా మళ్ళీ చిగురు వస్తుందన్నారు. అందులో రోజెస్ ఒకటి. సో ఈసారి నేను నాకు తెలిసిన మందారాలు, రోజాలు, బంతిపూలతో పాటు నాకు తెలియనివి కూడా కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను అనమాట.
వాళ్ళని కూడా తలో మొక్కని పిక్ చేసుకోమన్నాను.
And I suggested choosing from succulents, ఎందుకంటే అవి ఈజీ టు కేర్. వాటర్ మనం ఎక్కువ రోజు పోయకపోయినా అవి చక్కగా బతుకుతాయి. అండ్ వాళ్ళకి చెప్పాను ఈ ప్లాంట్ వాళ్ళ బేబీ లాగా చూసుకోవాలని. అప్పుడప్పుడు మనం కొన్ని వాటికి ఇలాంటి రెస్పాన్సిబిలిటీ ఇస్తే వాళ్ళు చాలా బాగా ఓన్ చేసుకుంటారనమాట. అండ్ విదుర్ ఆ ప్లాంట్ని ఎలా చూసుకోవాలని అక్కడ నర్సరీలో స్టాఫ్ని కూడా అడిగి తెలుసుకున్నాడు.
సెక్యులెంట్ ప్లాంట్ చాలా కొంచెం వాటర్ వేయాలి. ఈ సక్యులెంట్ ప్లాంట్ ఎప్పుడు చచ్చిపోదు. ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది అండ్ సాయిల్ వాటర్ తీసుకొని కొంచెం వాటర్ వదిలేస్తుంది.
సో నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావా ప్లాంట్ని?
చూసుకుంటా.
He was so excited తనే ఆ ప్లాంట్ని సెలెక్ట్ చేసుకున్నాడని, అండ్ నేను దాన్ని చాలా బాగా చూసుకుంటాను, వాటర్ చేస్తానని చెప్పాడనమాట. మొక్కలన్నీ ఇంటికి తెచ్చాక మేము అందరం కలిసి ప్లాంట్ చేసుకున్నాం. యాక్చువల్గా వహిన్ కూడా రావాలి, కానీ ఇది వాడు నాప్ టైం కదా, మధ్యాహ్నం నిద్రపోయాడనమాట. అందుకే మేము ముగ్గురం చేసుకున్నాం. వీక్లీ ఒక్కసారైనా ఫ్యామిలీ అంతా కలిసి ఇలాంటిది ఏదన్నా ఒకటి చేసుకోవాలి అనుకుంటాం. వీక్ డేస్ ఎలాగో ఆఫీస్లో క్లాసులతోనే సరిపోతుంది. వీకెండ్స్ అయినా పిల్లలతో చక్కగా టైం స్పెండ్ చేస్తే వాళ్ళతో మంచి బాండింగ్ కుదురుతుందని నా ఫీలింగ్. మరి మీరు ఇలాంటివి చేస్తారా? కమెంట్స్లో నాకు చెప్పండి. బ్యాక్యార్డ్లో ప్లాంట్స్ అన్ని వేసిన తర్వాత కొంచెం మట్టి మిగిలితే పాత కుండీల్లో ఈ కొత్త మట్టిని వేసి దాన్ని అప్గ్రేడ్ చేశాను అనమాట. సో దాంతో మొత్తం గార్డెనింగ్ అయిపోయింది. ఇదండి మొత్తం నాటేసిన తర్వాత మా బ్యాక్యార్డ్ వ్యూ. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో నాకు చెప్పండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. గుర్తుంది కదా, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye.